ఇండస్ట్రీలో నీ పని అయిపోయింది ఎన్టీఆర్ అంటూ వార్ టూ టీజర్పై షాకింగ్ కామెంట్స్ చేసిన icon star Allu Arjun. Icon star Allu Arjun ఈ పేరు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. పుష్ప వన్ టూ మూవీలతో తను మాత్రం ఒక మార్కును క్రియేట్ చేసుకున్నారు. ఇక అది ఎంతలా అంటే తను మాత్రం ఎంతో అద్భుతంగా సినిమా పరంగా దూసుకుపోయేంతలా. అయితే మరి అసలు విషయం ఏంటంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారికి ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో, వీరిద్దరి మధ్య ఎలాంటి బాండింగ్ ఉందో మనందరికీ తెలిసిందే కదా. అందుకోసమని ఎన్టీఆర్ యొక్క టీజర్ వార్ టూ రిలీజ్ అయిందని తెలుసుకొని వెంటనే వీక్షించారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆ టీజర్ గురించి అలాగే ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక మరి ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ నటించినటువంటి ఈ టీజర్ చిత్ర బృందం ఇంత గ్రాండ్గా ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేయడం చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ టీజర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో స్టార్ట్ అయినటువంటి డైలాగ్ నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఇక నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంబడిస్తున్నాయి కబీర్ అంటూ చెప్పినటువంటి గంభీరమైన వాయిస్తో ఎన్టీఆర్ ఎంట్రీ ఇవ్వడం నాకు చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత హృతిక్ రోషన్ అలాగే ఎన్టీఆర్ ఇద్దరి మధ్య జరుగుతున్నటువంటి వార్, వీరిద్దరి మధ్య చూపుల్లో ఉన్నటువంటి ఆ చురుకుదనం చూస్తే నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి. ఓవరాల్గా ఈ వార్ టూ టీజర్ మాత్రం అందరినీ మించిపోయేలాగా ఉంది అంటూ ఎన్టీఆర్ మాత్రం ఇండస్ట్రీ రంగాలన్నింటినీ కూడా తన వైపుగా తిప్పుకునేలాగా చేస్తున్నాడని ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఎన్టీఆర్ గురించి వార్ టూ టీజర్ గురించి చెప్పుకువచ్చారట. దీంతో ఈ విషయాలు నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.